Audio Jungle. Audio Jungle.
లేకపోతే పని అయిపోయింది బయలుదేరు. కాబట్టి మిత్రులారా, మనందరికీ తెలుసు, ఈ జమిలీ ఎన్నికలను కూడా వారు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారితో పాటు అసెంబ్లీ కూడా ఎన్నికలు జరిగితే ప్రధానమంత్రి పోస్టుతో పాటు గట్టిగా కప్పించెప్తే మా పుట్టగతులు ఉండవు, మాకు అక్కడక్కడ కుటుంబ పార్టీలో అధికారంలోకి వస్తున్న అవకాశం కూడా ఉండదని భయపడుతున్నారు. వీటన్నిటికీ ఈ దేశంలో జరుగుతున్న అవకతవకలకి, ఈ దేశంలో జరుగుతున్న అవినీతి పాలనకి, ఈ దేశంలో జరుగుతున్న ఈ వివక్షతో కూడిన రాజకీయాలకి, అదేవిధంగా అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలని కానీ, లేకపోతే అభివృద్ధిని కానీ, అదేవిధంగా వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల్ని కానీ మనం రచ్చబండ పైన చర్చించాలి. భారతీయ జనతా పార్టీకి వేరే రాజకీయ పార్టీకి తేడా ఏదో చెప్తున్న.
సంగిరెడ్డి శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు.
అధికారంలో వచ్చా కేరళలో ఏనాడు మీరు అధికారంలో రాదు అనేవారు. అటువంటి మన ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచాం. అదేవిధంగా తమిళనాడులో ద్రవిడ రాజకీయాలు ఇక్కడ అధికారంలో రాదంటే సొంతంగా ఎమ్మెల్యే సీట్లు గెలిచాం. కాబట్టి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని లేకుండా ప్రతి చోట అటువైపు ఎక్కడో సముద్రానికి అటువైపు ఉన్న అండమాన్లో కూడా అక్కడ కూడా బీజేపీ కాషాయ జెండా ఎగరేశారు. ఇది మన సిద్ధాంతం. చరైవేతి చరైవేతి సర్వస్పర్శి సర్వవ్యాపి. భౌగోళికంగా కూడా మనం అన్ని చోట్లకి విస్తరించాం. ఇవాళ దక్షిణాది రాష్ట్రాల్లోనే కాస్త బలహీనంగా ఉన్నాం. అయినప్పటికీ కూడా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా మీరు చూస్తే ఏ పార్టీ లేని విధంగా అత్యధిక సీట్లు అందరూ అంటుంటారు ఆ దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ కానీ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అత్యధిక సీట్లు బీజేపీకే ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తు చేయాలి. ఏ పార్టీకి బీజేపీ ఉందని ఎంపీ లేవు. కేరళలో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, లేదా పాండిచ్చేరిలో కూడా మనమే ఇన్ని చోట్ల మన ఎంపీలు ఉన్నారు. దక్షిణాది కూడా అతి బలమైన ఎక్కువ సంఖ్య బీజేపీ అధికారంలో లేకపోవచ్చు, బీజేపీ రాష్ట్రంలో అధికారంలో లేకపోవచ్చు. తెలంగాణలో ఏకంగా 8 పార్లమెంటు సీట్లు గెలిచారు. మన రాష్ట్రంలోనే మొన్నటిదాకా ఉంటున్న తెలంగాణ ఇవాళ విడిపోయిన తర్వాత 8 పార్లమెంటు సీట్లు ఎటువంటి పొత్తు లేకుండా సొంతంగా గెలిచారు. అంటే ప్రజలు ఆదరిస్తున్నారు, దక్షిణాది రాష్ట్రాలు కూడా ఆదరిస్తున్నారు. గతంలో రాజకీయ నాయకులు పార్టీలు ఏం చేసేవాళ్ళు?
ఆ ప్రాంతం, ఈ ప్రాంతం, ఉత్తరాది ప్రాంతం, దక్షిణాది ప్రాంతం, బీజేపీ అంటే దక్షిణాది నాయకులకు సంబంధించిన పార్టీ, ఉత్తరాది నాయకులకు సంబంధించిన పార్టీ. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ తప్ప ఈ రాష్ట్రంలో దక్షిణాది రాష్ట్రంలో నాయకత్వం లేదు. ఆ విషయాన్ని మనం పట్టాపంచలు చేస్తూ కర్ణాటకలో అధికారం, అనేక రాష్ట్రాలు వాళ్ళు తెలుస్తున్నారు. అయితే ఇవన్నీ రాజ్యాన్ని పెంచుతున్నాం, సంస్థాగతంగా మనం పెరుగుతున్నాం, కార్యకర్తల బలం విస్తరించుకుంటున్నాం, ప్రజలకు మనోభావాలకి, ఆశలకి, ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటున్నాం, ప్రజలు మనల్ని ఆదరిస్తున్నారు. ఏం చేశారయ్యా మరి? ఎందుకు వరుస పెట్టి మనం అధికారంలో ప్రజలు చేస్తున్నారు? నరేంద్ర మోడీ కాకుండా గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు సొంతంగా బీజేపీ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు అలయన్స్ లో ఆనాడు చేసినప్పుడు గ్రామీణ సడక్ యోజన అనే పథకాన్ని గ్రామాల్లో ప్రతి గ్రామానికి రహదారి సౌకర్యం ఉండాలా, రహదారి సౌకర్యం లేకపోతే పంట పండించిన రైతు తన పంటను అమ్ముకోవడానికి బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు, ఎటువంటి తీసుకోవాలంటే సమస్య, రహదారి ఉంటే ట్రాక్టర్లు తీసుకెళ్ళగలరు అనే ఉద్దేశంతో ఆనాడు ప్రతి గ్రామానికి చదువుకున్న పిల్లలు సైకిల్ వెళ్ళి బయటకు చదువుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఆలోచించి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం తీసుకొస్తే ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి తీసుకొచ్చిన దాన్ని ఇవాళ మనం 8.5 లక్షల కిలోమీటర్ల హైవే గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు నిర్మించాం. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఇప్పుడు సింబల్ ఉంటుంది, ఊరికి ఉంటుంది, కాషాయ రంగులో రోడ్డు ఉంటుంది, నల్ల బోర్డు, కాషాయ రంగులో బోర్డు. దాని అర్థం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో సిగ్నల్ వేయడం కానీ గోదావరి నిర్మాణం చేసే ప్రయత్నం చేశారు. హైవే ఇవాళ చూస్తే మీరు ఎక్కడ చూసినా మీరే చెప్పండి, గతంలో మీరు అనంతపురం పోవాలంటే ఎలా ఉండేది, ఈ రోజు ఎలా ఉంది, ఎంత సౌకర్యంగా ఉందా లేదా? ములుగు పోవాలంటే గతంలో ఎంత సమయం పట్టేది, ఈ రోజు ఎలా ఉంది, ఎంత సౌకర్యంగా ఉంది? అలా ఎక్కుతున్నాం, అలా వెళ్ళకూడదు. ఆ హైవే నిర్మాణం కూడా కేవలం 2 రోజుల హైవేలు మాత్రం ఉంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చి గోల్డెన్ క్వాడ్రిలాటరల్ అనే పథకాన్ని తీసుకొచ్చి దేశమంతా నేషనల్ హైవేల నిర్మాణం కోసం ఆయన 5,000 కిలోమీటర్లు దేశమంతా నిర్మించాలని మొదలుపెట్టారు. ఆ 5,000 కిలోమీటర్లు నిర్మించడం మొదలుపెట్టారు. దాని తర్వాత నత్తనడకన వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి 5,000 కిలోమీటర్లు 4 రోడ్ల హైవేలు నిర్మించాలని ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం మొదలు పెడితే ఇవాళ అది కాస్త 1,25,000 కిలోమీటర్లు, 5,000 కిలోమీటర్లు నగరం నిర్మిస్తే 1,25,000 కిలోమీటర్లు నిర్మాణం చేస్తాం. 55,000 కిలోమీటర్లు ఆల్రెడీ నిర్మాణం పూర్తయిపోయింది. ఇప్పుడు 55,000 కిలోమీటర్ల నిర్మాణం జరుగుతాం. దాని కారణం ఏంటి? మనం ఎక్కడికి వెళ్ళాలన్నా తొందరగా వెళ్ళగలుగుతున్నాం. ఇప్పుడు మనం ఎక్స్ప్రెస్ వే అయిపోయిందంటే రాబోయే రోజుల్లో నేను రైల్లో ఇక్కడ రాను, నాకు అవసరం లేదు రైల్లో, లేదా బెంగళూరు పోయి ఫ్లైట్లో దిగి రాను. ఇక్కడి నుంచి కూర్చుంటే 4.5 గంటలు నేను ఖచ్చితంగా అమరావతికి వెళ్ళిపోతాను. అటువంటి అద్భుతమైన నిర్మాణం ఇవాళ ఎక్స్ప్రెస్ హైవే దేశవ్యాప్తంగా 27 ఎక్స్ప్రెస్ హైవే జరుగుతున్నాయి. దానికోసం కేవలం భారత్ మాల కిందనే 11 లక్షల కోట్లు ఖర్చు పెట్టారు ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. హైవేల నిర్మాణం అంటే హైవేలు ఏముంది, రోడ్డే అనుకుంటాం మనం, రోడ్డు దానివల్ల చాలా లాభం. హైవే వచ్చింది అనుకోండి, ఒకటి సౌకర్యవంత ప్రయాణం, రెండు దూరం సమయం దొరుకుతుంది కదా. 10 గంటలు చేయాల్సిన ప్రయాణం మీరు 4 గంటలు వెళ్తున్నప్పుడు 6 గంటల సమయం పెరిగితే ఆ పెట్రోల్ డీజిల్ మీద డిపెండెన్సీ పెరిగితే ఇప్పుడు మనం ఎక్కువ స్థాయిలో ఎక్కువ మొత్తంలో 25% మన దేశానికి కావాల్సిన పెట్రోల్ డీజిల్ బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. ఆ దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆ డబ్బు ఎంత అయితే దాన్ని అక్కడి నుంచి కొనడం, దాన్ని శుద్ధి చేయడం, దాని వల్ల సబ్సిడీ మీద 100 రూపాయలు కొనిన దాన్ని 10 రూపాయలు, 1000 రూపాయలు కొనిన దాన్ని 100 రూపాయలకు అమ్ముతున్నాం.